రేపే మన మందిరానికి పునాది వేయాలని సిద్ధపడ్డా నేను. రేపే మందిర పని ప్రారంభించబడాలని సిద్ధపడ్డా నేను. వెళ్ళారా? కాబట్టి మనం వేసే ప్రతి అడుగు, తీసుకున్న నిర్ణయం మనకంటే ముందుగా ఆ స్థలానికి దూతలు వెళ్ళి అక్కడ మార్గం సరాలము చేయునుగాక. వెళ్ళారా? ఏం జరిగిందంటే, ఈ మధ్యకాలంలో ఈ ఇంట్లో నేను ఉండలేకపోతున్నా, ఈ ప్లేస్లో నేను ఉండలేకపోతున్నా. రాత్రులు నిద్రపట్టట్లేదు నాకు, చాలా వేదన, దుఃఖం, బాధ. తర్వాత ఎందుకో ఇక్కడ నుంచి త్వరగా వెళ్ళిపోవాలి, ఇంక ఇక్కడ ఉండకూడదు, ఇంకా వెళ్ళిపోవాలి అని నా మనసులో బలంగా పడింది. పోయిన శనివారం, నిన్న శనివారం కాదు, అంతకుముందు శనివారం అయితే నేను ఏడ్చేసాను. నేను ఇక్కడ ఉండలేను ప్రభా, ఇక్కడ టార్చర్, నేను ఇక్కడ భరించలేను నేను, అన్ని డిస్టర్బెన్స్గా ఉన్నాయి నాకు అని చెప్పేసి ఇలాగా నేను ప్రార్థన చేశాను. ఆ టైంలో నాకు కాల్ వచ్చింది. ఏంటి ఆ కాల్ అంటే, ఈ మధ్యకాలంలో నాన్న ఫోన్ తీసుకున్నాడు, నా పేరు మీదే, నా అకౌంట్ మీద, నా ఆధార్ కార్డు మీద, హెచ్డిబి కంపెనీలో, ఫైనాన్స్ కంపెనీలో ఫోన్ తీసుకుని కడతా ఉన్నాడు మంత్లీ మంత్లీ. అయితే దాని తర్వాత నాకు ఆ కంపెనీ వాళ్ళు ఫోన్ చేస్తూ ఉన్నారు, ఒక 70,000 కానీ 50,000 కానీ లోన్ ఇస్తామండి, తీసుకుని అని. నాకు నమ్మబుద్ధి అవ్వలేదు. తర్వాత నేను ఎందుకులే మనకి ఎందుకులే అని కామ్గా ఉన్నా నేను. తర్వాత ఏమైందంటే, నిన్న మొన్న శనివారం కాదు, అంతకుముందు శనివారం రాత్రి మరి ఇక్కడి నుంచి ఎలా వెళ్ళిపోవాలి, మార్గం ఏంటి అనుకున్నప్పుడు ఆ ఫైనాన్స్ వాళ్ళు చేసిన కాల్ గుర్తొచ్చింది నాకు. లోన్ ఇస్తామంటున్నారు కదా, నేను అనుకున్నాను, ప్రభువా వాళ్ళు లోన్ ఇస్తామన్నారు కదా, నేను నీకోసం మరొకసారి అప్పు చేస్తాను. నా పొట్టకూటి కోసం ఏ రోజు ఒక్క రూపాయి అప్పు చేయలేదు. ఇంతవరకు చేసిన అప్పు మొత్తం కేవలం నీ పరిచర్య కోసమే అప్పు చేశాను. మరొకసారి తెగించి నేను నీ కోసం ప్రభు నేను అప్పు చేస్తాను. నీ చిత్తమైతే ఆ లోన్ నాకు రావాలి, నాకు అదే గుర్తు. నీ చిత్తం లేకపోతే ఆ లోన్ రాకపోతే ఇంకా సమయం ఉంది, ఇంకా సమయం ఉంది అని నాకు ఒక సూచన ప్రభువా అని ప్రార్థన చేసుకొని పిల్లల పక్క రోజు పోయిన సండే నేను వాళ్ళకి ఫోన్ చేశాను.
అమ్మ మరి ఇట్లా లోన్ ఇస్తారని చెప్పేసి మాట్లాడారు కదా, మరి నేను లోన్ తీసుకుంటా, నేను మీరు ఎట్లా ఏంది ప్రాసెస్ ఏంటి అని చెప్పినప్పుడు బిడ్డరా వాళ్ళు కొన్ని ప్రాసెస్ చెప్పారు, వాటి ప్రకారం నేను ఫాలో అయ్యాను. విచిత్రం ఏంటంటే సింపుల్గా 50,000 అకౌంట్లో పడిపోయినాయి. ఎక్కడికి వెళ్ళలేదు, ఏ ప్రయాస చేయలేదు. నేను ప్రార్థన చేసి నీ చిత్తం అయితే అక్కడ ఇది నీ సమయం, ముఖ్యంగా నీ సమయం ఇదే అయితే ఆ లోన్ నాకు సహాయం దయచేయి, నేను అడుగు ఆ లోన్ ఇస్తే ఆ 50,000 చేత పట్టుకొని అడుగు ముందుకు వేస్తాను నేను. నీ చిత్తం కాలేదనుకో లోన్ నాకు రావద్దు, నీ చిత్తం అయితేనే లోన్ వచ్చిందంటే నీ చిత్తం, లోన్ రాలేదా నీ చిత్తం కాదు అని ప్రార్థన చేస్తున్నాను కదా. పక్క రోజు మాట్లాడినప్పుడు వాళ్ళు వెంటనే పిల్లలు ఆదివారం మాట్లాడాను, సోమవారం మధ్యాహ్నానికంతా 50,000 అకౌంట్లో పడిపోయినాయి. సరే ఇంకా మొత్తానికి దేవుని సూచన అనుకొని బిడ్డలారా ఆ 50,000 చేత పట్టుకొని ఇప్పుడు మీ ముందున్నా నేను. కాబట్టి ఈ 50,000 చేత పట్టుకొని ఏం చేస్తానంటే రేపు మందిరం పునాది వేద్దామని ఆలోచిస్తున్నాను. మనకంటే ముందు ఆయన దూతలు అక్కడ మార్గం సరాలము చేదురుగాక. కాబట్టి దేవుని బిడ్డలారా, నేను మీ అందరూ చెప్పేది ఒకటే ఏంటనంటే, నేను ఎక్కువగా సంఘ సపోర్ట్ ఎక్కువగా ఉండాలని కోరుకునే వ్యక్తి నేను. మనకు ఆఫర్లు చాలా ఉన్నాయి బయట, ఎప్పుడు వరకు అలాంటి నేను అడుగు పెట్టలేదు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మన ప్రతి మందిరంలో మన చెమట మన రక్తం ఖచ్చితంగా ఉండాల్సిందే. హల్లెలూయా. మన సంఘాన్ని మనమే కట్టుకోవాలి. అటని చెప్పేసి నేను ఒత్తిడి చేసేవాడిని కాదు. నేను ప్రార్థన చేద్దాం, మీరు ప్రార్థన చేయండి, నేను ప్రార్థన చేస్తాను. ఖచ్చితంగా మనం వేసే, మనం పెట్టే ప్రతి ఖర్చు ఒక మహిమగల మందిరం మన మినిస్ట్రీకి దేవుడు దయచేయబోతున్నాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. హల్లెలూయా. ఆల్రెడీ మన యాకోబన్న వేసాడు, అంతే మాట వేసాడు. నా చేత ఎంత అవుతుందో అంత లాక్కుండా చేస్తా నేను, నా చేత ఎంత అవని అంత లాక్కుండా చేస్తా నేను. బిడ్డ పడిపోవాలి మనకి, ఆ పిచ్చి పడిపోవాలి మనకి. ఎందుకంటే మన పొట్టకుటి కోసం కాదు కదా, లేదా నా కడుపు కోసం కాదు కదా, దేవుని యొక్క మందిర పరిచర్య కోసం. తెలుసు మన పరిచర్య ఎలాంటి మలుపులు తిరుగుతూ వచ్చిందో. ఎప్పుడో ఈ పరిచర్య ఆగిపోద్దని కొంతమంది కలలు కన్నారు బిడ్డారా. నేటికి సజీవంగా సాగిపోతుంది ఈ పరిచర్య. ఇది నేను కోరుకుంటూ వచ్చిన పరిచర్య కాదు, ఇది ఆయన పిలుచుకుంటే వచ్చిన పరిచర్య. నేను ఆశపడితే వచ్చిన పరిచర్య కాదు, ఆయన సంకల్పం, ఆయన ఏర్పాట్ల పరిచర్య. అదే నా ధైర్యం, నా ధైర్యం కూడా అదే అనమాట. కాబట్టి ఆయనది మొత్తం, నాది కాదు.
ఖచ్చితంగా మన చేతులు ఉండాలి, మన హస్తాలు ఉండాలి, మన చెమట, మన రక్తం ఖచ్చితంగా మన సంఘం యొక్క గోడలలో ఉండును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అలా చేస్తే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఉన్నతంగా బిడ్డరా దీవిస్తాడు. ఈరోజు ఇలా ఉన్నాం కానీ ఆ రోజు అట్లా మనం మన కష్టాలతో, మన స్వహస్తాలతో, మన చెమటతో, మన ప్రయాసతో మన మందిరాన్ని కట్టుకొని ఆ రోజు ఓపెనింగ్ రోజు అట్లా నిలబడితే ప్రతి ఒక్కరి కళ్ళలో నీళ్ళే మెదలుతాయి ఖచ్చితంగా. ఎందుకంటే నేను, నా వెనకాల మీరు బిడ్డలారా, మీరు నన్ను వదిలిపెట్టి ఎక్కడికి పోలేదు, నేను మిమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి పోలేను, మీరు ఎక్కడికి పోలేరు, నేను ఎక్కడికి పోలేను. కానీ కష్టాలు నష్టం ఇంతవరకు మనం అంతా భరించుకుంటూనే వచ్చాం. ఆ రోజు మందిరం కట్టి ఓపెన్ చేసిన రోజు ఆనంద బాష్పాలు మన కళ్ళలో దేవుడు నిలుపుతాడు. అట్టి సమయం అతి త్వరలో దేవుడు మనకు దయచేయబోతున్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రత్యేకంగా నేను పేరు పెట్టి పిలవాలనుకోబాకండి. బయట వాళ్ళనైతే నేను పేరు పెట్టి పిలవాలి. సంఘాన్ని ఎలా ప్రత్యేకంగా పిలిచేదే ఉంటుంది? భారము బాధ్యత వచ్చి బిడ్డలారా నిలవాలి. యాకోబన్న రేపు నిలబడుతున్నాడు, రేపు నిలబడుతున్నాడు. నా దగ్గర ఉండే అప్పు చేసి తీసుకొచ్చిన 50,000 నేను అలాగ పెడుతున్నాను స్థలంలో. బిడ్డలారా, నా వెనకాల మీ చేతులు కూడా చాపబడును గాక. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎక్కడ ఒత్తిడి వద్దు, ఎక్కడ బాధపడకూడదు, ఎక్కడ బలవంతం వద్దు బిడ్డలారా. మన చేతనైంది, మనం దేవుని కోసం ఏం చేయగలుగుతామో ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. ఎక్కడ కూడా ఉన్నాయి సహాయాలు, కానీ మనం కట్టుకుంటే ఆ సంతోషం వేరు కదా. మన ప్రయాస అందులో ఉందనుకోండి, ఆ సంతోషం వేరు. బిడ్డలారా, ఫ్రీగా వచ్చిన దానికి కష్టపడి వచ్చిన తేడా ఉంటుందా? ఖచ్చితంగా ఉంటుంది కదా. ఫ్రీగా వస్తే వాటి విలువ తెలియదు మనకి. కష్టపడి కష్టపడి ఒక్కొక్క రాయి పేర్చి కట్టుకుంటే అక్కడ నిలబడితే ఆ సంతోషమే వేరు ఉంటుంది మనకి. కాబట్టి ఇంతవరకు జరిగిన ఈ పరిచర్యకి ఆయన దూతలు కావలిగా ఉన్నారు. రేపు మందిర పునాది కూడా ఆయన దూతలు కావలిగా ఉండబోతున్నారు. Praise the lord, హల్లెలూయా. కాబట్టి రంగంలోకి యాకోబున దిగేస్తున్నాడు రేపు ఉదయం. మీరు కూడా ఉండాలని నా యొక్క ప్రేరేపణ. వెళ్ళారా? నేను ఎవరిని బలవంతం చేయలేను, నేను ఎవరిని అదేందో నేను బ్రతిమలాడుకోలేను, బలవంతం ఆధారపడలేను. మెయిన్ నాకు అదొక మొహమాటం అంతే నాకు. కానీ మనది అనుకున్నప్పుడు యేసునామములో అడుగు పెట్టాల్సిందే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన చేయండి, ప్రార్థన జ్ఞాపం చేసుకోండి బిడ్డలారా. మరి ఆ 50,000 నా చేతిలో ఉన్నాయి.
ఇప్పటికి చాలా అప్పు చేశాను నేను. స్థలం కొరకు మొత్తం అప్పు చేశాను బిడ్డలారా. మరి మొత్తం ఒక్కోటి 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 మందిర స్థలానికి చేసిన అప్పులకి నెల నెల అసలు వడ్డీ, అసలు వడ్డీ, అసలు వడ్డీ కట్టుకుంటూనే వస్తున్నాను. అసలు ప్లానింగ్ ఏంటంటే, ఎందుకు ఆ ధైర్యంగా నేను ఆ 50,000 తీసుకున్నానంటే, ఆల్రెడీ ఇప్పటికే మునిగిపోయాను అప్పుల్లో. మరలా ఎందుకు తెగించానంటే బిడ్డలారా, అక్కడ మందిరం స్టార్ట్ అయిన వెంటనే దీన్ని కాల్ చేస్తాను. అప్పుడు నెలకు దీనికి 5,000 రెంట్ కడుతున్నా కదా, దీనికి 5,000 రెంట్ కడుతున్నా కదా, దీన్ని కట్టి 5,000 ఏదో ఆ లోన్ కట్టేద్దామని ప్లాన్ చేశాను నేను. ఎట్టుంది ప్లాను? ఏ ధైర్యం తీసుకున్నా అంటే 50,000 ఆడ మందిరం పడ్డ వెంటనే, మందిరం అంటే జస్ట్ స్తంభాలు రేకులే, గోడలు దేవుడు ఎరుగు తర్వాత సంగతి తర్వాత. ఆడ ఆరాధన స్టార్ట్ అయిందా, దీన్ని కాల్ చేసి కొంతకాలం అమ్మోళ్ళు ఇక్కడ దగ్గరకు వచ్చారు కాబట్టి అమ్మ వాళ్ళ దగ్గరే మేము కూడా కొంతకాలం ఉంటా, దీనికి కట్టే ఆ అమౌంట్ ఏదో లోను కడితే సరిపోద్దిలే అని ఆలోచించి నేను అప్పు చేశాను. ఇప్పటికే చాలా లక్షలు అప్పు చేశాను. దీంతో ఇంకొక 50,000 యాడ్ అయిపోయింది. నేటికి కట్టాల్సిన బిడ్డల అప్పులు ఇంచుమించు ఉన్నాయి, ఒక 3 లక్షల దాకే, 3 లక్షల దాకే ఉంది. మొత్తం దేవుడు చూసుకుంటాడు. ఈ 3-4 లక్షలు 5 లక్షల్లో నా సొంతానికి ఒక్క రూపాయి అప్పు చేయలేదు బిడ్డలారా. నేను కేవలం స్థలము మందిరము, స్థలము మందిరం, స్థలము మందిరం. కాబట్టి నా ప్రయాసలో కొంతైనా మీ ప్రయాస ఉండును గాక. దేవుడు చన్నీళ్ళు ఇస్తేనే తన ప్రతిఫలం పోగొట్టుకోడంట. ఎవడైనా నీళ్ళు చన్నీళ్ళు ఇస్తే ఫలాన్ని పోగొట్టుకోడంట. చన్నీళ్ళు ఇస్తేనే దేవుడు ఫలాన్ని పోగొట్టినప్పుడు మనం దేవుని కొరకు వేసే ప్రతి అడుగు, చేసే ప్రతి సహాయం, చాచే ప్రతి చెయ్యి నా దేవుడు ఐదంతలుగా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎటో మీరు రాయి తీసుకొస్తారో, ఇసుక తీసుకొస్తారో, సిమెంట్ తీసుకొస్తారో, మొత్తానికి ఎవరు తోచింది వాళ్ళు బిడ్డలారా. దాన్ని ముఖ్యంగా ప్రార్థన. ఖచ్చితంగా మరికొద్ది రోజుల్లో మన దేవుడు మన కొరకు మహిమగల మందిరం అక్కడ కట్టించును గాక.